समेन्द्रो मेधया स्पृणोतु अमृतस्य देवधारणो भू अधाध्यात्मा ऊर्धराणः पुंहिताः य एवमेतामहासगुं
గద్దె పీట అంతే.
ఆప్యాయస్వసమేరుదే విశ్వనः సోమవృష్ణినో భవావాజస్య సంగతే.
ఈ భార్యాభర్త సభ్యులందరికీ స్టిక్ సాంప్రదాయ దుస్తులు ఉంటేనే రండి, లేకపోతే మమ్మల్ని పిలవకుండా. గుళ్ళ ఏ పూజ అయినా గుళ్ళ మనం వచ్చిన గుడి గురించి మీటింగ్ పెట్టు.
భవావాజస్య సంగతే పయస్నానం సమర్పయామి.
వెండి చెంబులో నీళ్ళలో పోసుకో, చెంబుతోటి పోయి మంచిగా నీకు అర్థమవుతుంది.
పయస్నానం సమర్పయామి. జిష్ణోరశ్వస్య రాజः సురభినో ముఖాదప్రణాలోజనానిషదో ఘృతం విమిక్షరే ఘృతమస్మజో నిర్ధృతే శ్రుతో ఘృతమస్య ధామ అనుష్వధమామహమాధయస్వ స్వాహా ఘృతం వృషభక్షి హవ్యో మధువాదాదాగలే వక్షరం విసింధవः మాత్రేణ సందోషనిమదోషనిమదమత్మార్తిమగంధనः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్ వనస్పతిర్మధుమాగమస్తు సూర్యः మాధ్వీస్నానం సమర్పయామి. స్వాదుర్భవస్సనిత్యాయ జన్మనే స్వాదురింద్రాయ భవే గుణాన్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వానవే బృహస్పతయే మధుమాగమరాభ్యः శర్కరయా స్నపయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. అభిషేకం కుర్యాత్. ఓం తచ్చంజోరావృణీమహే గాతుం యజ్ఞాయ గరస్తునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంజికాభేదనో శందో అద్భుతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషానः యరన్నేన తిరోహరి ఏతావానస్య మహిమా అగోస్యాయావిష్ట పురుషः అమృతం దివి త్రిపాదూర్ధ్వౌదైः పురుషः పారయాజరా తస్మాదశ్వా అయాజంత ఏకేదో భయాదరः కామో హరిత్యే తస్మాజ్జాలాజావనః యల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కాలోకాగుం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు మనేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞే కర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమానः సజन्ते యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాः అద్భ్యः సంభూతः పృथिव्యైరధాः చ విశ్వకర్మణः సమవర్తదాది తస్య త్వష్టా విదధద్రూపమేతి తత్పురుషస్య విశ్వ విజ్ఞానం బ్రహ్మే విద్యదానాత్ విజ్ఞానాత్తేవ కల్పే లక్ష్మీశ్చామజ్ఞో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపో అశ్వినౌ వ్యాప్తం ఇష్టం మనిషానా అముం మనిషానా సర్వం మనిషానా తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. జనా ప్రజాపతయః ప్రజాయంతే నారాయణా ద్వాదశాదిత్యా రుద్రావసవः సర్వాణి చ ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ॐ అథ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యారः శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేద్ నమ ఇతి పశ్చాద్ నస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనమబ్రువः విందతే సంధానో ఇత్యధిలోకం అధాదిత్యౌరిణో అగ్నిపూర్వరూపం ఆదిత్య ఉత్తరరూపం ఆపస్సంధిః వైద్యురः సంధానో ఇత్యధిజ్యౌరిషో అధాదివిద్యో ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తరః శ్రుతం మే గోపాయ ఆవహంతీతి తన్వానా కుర్వాణా చీరమాత్మనః వాసాగుంసి మమ గావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిः సహ ధ్రువస్య సోనాని స్వాహా తంద్రాభగ ప్రవిశాని స్వాహా సమాభగ ప్రవిశ స్వాహా తస్మిన్ భూరితి వా అగ్నిః భువ ఇతి వాయుః సువరిత్యాదిత్యः మహ ఇతి చంద్రమాః చంద్రమసూర్యైన ప్రమదితవ్యం స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం దేవవిర్వార్యాభ్యాం న ప్రమదితవ్యం మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అతిథిదేవో భవ. ఏషా వేదోపనిషద్ ఏతదనుశాసనం ఏవముపాసితవ్యం ఏవం చైతదుపాస్యం. శందో మిత్రః శం వరుణః శందో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిర్వక్తారम्. ఓం శాంతి శాంతి శాంతిః. సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర దివ్య చరణారవిందార్పణమస్తు. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతారామపతయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపంలో శేషశయ్య పైన ఉండే శ్రీమన్నారాయణమూర్తి మనిషి ఏ విధంగా బతకాలి అని తాను ఏ ధర్మాన్ని పాటించినాడో ఆ ధర్మాన్ని పాటిస్తే కనుక మనిషి యొక్క మనుగడ అద్భుతంగా ఉంటుంది అని చెప్పడానికి తానే అవతారాన్ని ఎత్తిన సంపూర్ణమైనటువంటి అవతారం సాక్షాత్తు రామచంద్రమూర్తి యొక్క అవతారం. అటువంటి అవతారం రేపటి రోజున సాక్షాత్తు దశరథ మహారాజు గారి యొక్క ఇంట జన్మించినటువంటి ఒక రోజు. అది మన ప్రాంతంలో సాక్షాత్తు కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అటువంటి కళ్యాణ మహోత్సవంలో భాగంగా నేటి రోజున JAGTIAL పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి ఒక భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో రామచంద్రమూర్తికి మంగళ స్నానంగా ఫల పంచామృతాభిషేక కార్యక్రమం అత్యద్భుతంగా అర్చకుల వేదమంత్రాల ఘోషలో భక్తుల యొక్క భక్తి ప్రపత్తుల చేత ఆనందదాయకంగా ఫల పంచామృతాభిషేకం కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి, పాల్గొనలేకుండా కనులారా చూస్తున్న వారికి, ఆ అవకాశం లేకున్నా స్వామి యొక్క నామాన్ని వినే వారి అందరికీ కూడా రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలని మనసారా ప్రార్థన చేస్తూ సేవా సమితి వారు అందరినీ కూడా రేపటి రోజున అంగడి బజార్లో జరిగేటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవానికి పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నారు కనుక వాళ్ళ యొక్క ఆహ్వానాన్ని మన్నించి రేపటి రోజు అందరూ భక్తులు మన కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతూ జై.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈ రోజున స్వామివారికి అభిషేక కార్యక్రమం జరిగింది. అలాగే సాయంత్రం ఎదుర్కొల కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి కళ్యాణోత్సవాల్లో భాగంగా రేపు స్వామివారి కళ్యాణ మహోత్సవం స్థానిక మార్కండేయ దేవాలయం అంగడి బజార్లో కళ్యాణానంతరం అన్నప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ రామచంద్ర ప్రభు కృపకు కటాక్షం పొందాలని చెప్పి ప్రార్థిస్తూ, అలాగే రేపు సాయంత్రం పల్లకి సేవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ స్వామివారి పల్లకి సేవ కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొని తరించాలని పేరు పేరున కోరుకుంటున్నాను. పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క కార్యక్రమానికి అత్యంత వైభవంగా భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కళ్యాణాన్ని కళ్ళారా వీక్షించి తరించాలని. జై శ్రీరామ్.